సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వాట్సాప్ గ్రూప్లో తేడా వస్తే జైలే, నేను చేయలేదు అంటే కుదరదు. వివాదాస్పద వ్యక్తులను గ్రూప్లో యాడ్ చేయకూడదు. వివాదాస్పద పోస్టులపై పోలీసులకు ఫిర్యాదు చేయాలి. వాటిని పోస్ట్ చేసిన సభ్యులను వెంటనే తొలగించాలి. గ్రూప్కి నిబంధనలు పెట్టుకుని అందరూ పాటించాలి. గ్రూప్లో ఎవరు తప్పు చేసినా బాధ్యత అడ్మిన్దే. దోషిగా తేల్తే 3 నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష. షేర్ చేయకూడని అంశాలు: తెలియని సమాచారం, తప్పుడు సమాచారం, తప్పుదారి పట్టించేవి, విద్వేషాలు రెచ్చగొట్టేవి, వివాదాలకు కారణమయ్యేవి, వర్గపోరుకు దారితీసేవి, కించపరిచేవి, అసభ్యమైనవి, వదంతులు, తప్పుడు వార్తలు, మార్ఫింగ్ చేసిన ఫోటోలు. వాట్సాప్ గ్రూపులు బాగా ఎక్కువైపోయాయి. School friends, college friends, office colleagues, వీధి ఫ్రెండ్స్, కాలనీ కుర్రాళ్ళు, సినిమా ఫ్రెండ్స్, ఫ్యామిలీ గ్రూపులు, ఇలా ఒక్కటేంటి ఎక్కడ పడితే అక్కడ గ్రూప్లో అదేనండి వాట్సాప్ గ్రూపులు. క్షణాల్లో వార్తలు, విషయాలు, ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తున్నారు. మొబైల్ ఉంటే నెట్ ఉండడం, వాట్సాప్ ఉండడం, వాట్సాప్ గ్రూపులు ఉండడం కామన్ అయిపోయింది. అయితే వాట్సాప్ గ్రూపులను లైట్ తీసుకోకూడదు. అడ్మిన్ ఇంకా స్ట్రిక్ట్గా ఉండాలి. లేకపోతే ఒక్కోసారి కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుంది. ఇది మా గ్రూప్ మా ఇష్టం అంటే కుదరదు, లెక్క మారిపోద్ది. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. చేతిలో ఫోన్, చౌకగా ఇంటర్నెట్, ఉచితంగా వాట్సాప్ ఉంది కదా అని 4 గ్రూపులు క్రియేట్ చేసి వాటికి అడ్మిన్ అయిపోయి ఏదో ఘనకార్యం చేసినట్టు భావిస్తున్నారా? అయితే జాగ్రత్త. మీరు సృష్టించిన గ్రూప్లో ఎవరో ఏదో తేడా చేశారనుకోండి, ఆ నేరం మీ మెడకు చుట్టుకుంటుంది. వివాదాస్పద అసభ్య పోస్ట్ చేసిన సభ్యుడితో పాటు మీరు 3 నుంచి 5 ఏళ్ల పాటు జైల్లో ఉండాల్సి వస్తోంది. అదేంటి, ఎవరో ఏదో పోస్ట్ చేస్తే అడ్మిన్కి ఏంటి సంబంధం అంటారా? ఉంది. అందుకే ఇటీవల కర్ణాటకలో బాల్చే బాయ్స్ అనే గ్రూప్లో కొందరు సభ్యులు ప్రధాని మోదీ చిత్రాన్ని అసభ్యకరంగా మార్చేసి పోస్ట్ చేశారు. చివరికి అడ్మిన్ కూడా జైల్లో కూర్చున్నాడు. ఇలా వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ను అరెస్ట్ చేయడం ఇదే తొలిసారి. వాట్సాప్, ఫేస్బుక్లో గ్రూపుల వల్ల దేశంలో శాంతి భద్రతలకు తీవ్ర విఘాతం కలిగే ప్రమాదం ఉందని నిఘా వర్గాలు ప్రస్తుతం అన్ని ప్రభుత్వాలను హెచ్చరించాయి. వదంతులు, తప్పుడు వార్తలు వ్యాప్తికి సోషల్ మీడియా గ్రూప్లే కారణమవుతున్నాయని గుర్తించారు. దీంతో దేశవ్యాప్తంగా పోలీసులు వాట్సాప్, ఫేస్బుక్ ఇతర గ్రూపులను కట్టడి చేసే పనిలో పడ్డారు. ఇందులో భాగంగానే వాట్సాప్లో వివాదాస్పద పోస్టులు రాకుండా ఆయా గ్రూపుల అడ్మిన్లను కూడా బాధ్యుల్ని చేస్తున్నారు. ఒక్క జమ్మూ కాశ్మీర్లోనే 500కు పైగా వాట్సాప్ గ్రూపులు సైనికులపైకి రాళ్లు విసిరేందుకు అక్కడి యువతను ప్రోత్సహించినట్టు గుర్తించి పోలీసులు వాటిని ఇప్పుడు నిర్వీర్యం చేస్తున్నారు. మొత్తానికి వాట్సాప్ గ్రూప్కి అడ్మిన్ అంటే ఇప్పుడు అంత ఆషామాషి వ్యవహారం కాదు.
ఎవరో ఏదో షేర్ చేశారు కదా అని అది అసలో కాదో ధృవీకరించుకోకుండా మళ్ళీ షేర్ చేస్తే ఇబ్బందుల్లో పడ్డట్టే. గ్రూప్లో పెడితే గ్రూప్ సభ్యులకు తప్ప ఇతరులకు తెలియదు అనుకోకూడదు. గ్రూప్లో ఇతరులు దీన్ని మరో గ్రూప్ షేర్ చేస్తున్నారు. ఇలా గొలుసుకట్టు షేర్లలో అది కొన్ని గంటల్లోనే ఊహ కూడా అందనంత మందికి చేరిపోతుంది. వీరిలో ఎవరైనా ఫిర్యాదు చేస్తే కేసు మొదటి గ్రూప్ అడ్మిన్ వరకు రావచ్చు. ఆ పోస్టును సృష్టించిన వారితో పాటు అడ్మిను చిక్కుల్లో పడతాడు. అందువల్ల గ్రూప్ అడ్మిన్లు కూడా జాగ్రత్తగా ఉండాలని సైబర్ పోలీసులు, నిపుణులు సూచిస్తున్నారు. ఏ లక్ష్యం లేదా అంశంపై గ్రూప్ క్రియేట్ చేశారో దానిపైనే పోస్టులను అనుమతించాలి తప్ప ఇతర వివాదాస్పద పోస్టులు, కామెంట్స్ని అనుమతించవద్దని సూచిస్తున్నారు. సాధారణంగా ఏదైనా నేరాలు జరిగితే వాటికి పక్కా ఆధారాలు సేకరించడం కష్టం. కానీ సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూప్లో తేడా చేస్తే పక్కా ఆధారాలు సేకరించడం పెద్ద సమస్యేమీ కాదు. కొన్ని గంటల్లోనే పూర్తి ఆధారాలు సేకరించి దోషిగా నిలబెట్టవచ్చని పోలీసులు అంటున్నారు. అందువల్ల ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ గ్రూప్ క్రియేట్ చేసే ముందు, సభ్యులను ఆహ్వానించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని సూచిస్తున్నారు. అడ్మిన్ బాధ్యతలేంటో చూద్దాం. వాట్సాప్, ఫేస్బుక్ గ్రూప్ అడ్మిన్ మెచ్యూరిటీతో ఆలోచించగలిగిన వాడై ఉండాలి. గ్రూప్ ప్రతి పోస్టుకి బాధ్యత తీసుకోవాలి. గ్రూప్లో యాడ్ చేసే ప్రతి సభ్యుడు అడ్మిన్కు తెలిసి ఉండాలి. ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే వెంటనే గ్రూప్ నుంచి తొలగించాలి. సదరు అసభ్య సమాచారం, తప్పుడు వార్త, వదంతిపై స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఆ వివాదాస్పద పోస్టింగ్కి సంబంధించి అడ్మిన్ ఏం చర్యలు తీసుకోకుంటే అతనిపై పోలీసులు చర్యలు తీసుకుంటారు. అడ్మినే వివాదాస్పద పోస్టు చేస్తే IT చట్టం, ఐపీసీ సెక్షన్ 153A కింద శిక్ష విధిస్తారు. 3 నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో ప్రతి పోస్టుకి అడ్మిన్దే బాధ్యత అని తెలుగు రాష్ట్రాల పోలీసులు అంటున్నారు. పార్టీలు, ఇతర ప్రాంతాల్లో ఫోటోల్ని కూడా అవతలి వారి అనుమతి లేకుండా తీసి వాట్సాప్లో పంచుకోవడం సరికాదని చెప్తున్నారు. ఇది అవతలి వారి ప్రైవసీకి భంగం కలిగిస్తుంది కనుక వారు పోలీసులకు ఫిర్యాదు చేస్తే కేసవ్వడం, అరెస్ట్ అవ్వడం తప్పదని హెచ్చరిస్తున్నారు. ఎదుటి వ్యక్తుల ఇష్టం లేకుండా వారి ఫోటోని సోషల్ మీడియాలోనో వాట్సాప్లోనో షేర్ చేయడం ఐపీసీ, IT చట్టాల ప్రకారం నేరమవుతుందని తెలిపారు. కాబట్టి whatsapp group admin సభ్యులు సోషల్ మీడియా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చేయి జారితే తీసుకోవచ్చు, నోరు జారితే తీసుకోవడం కష్టమంటారు. కానీ ఇప్పుడు పోస్టు జారితే ఇంకా నష్టమంటున్నారు.